భారీ వర్షాలకు వరంగల్ నగరం జలమయమైంది. భారీ వర్షాలకు కాలనీలు చెరువులను తలపిస్తున్నాయి. వరద నీరు కాలనీలలోని ఇండ్లలోకి చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. నీట మునిగిన కాలనీ వాసుల ఇండ్లను ఖాళీ చేయించి ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు అధికారులు తరలించారు. వరంగల్ పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీలో వరదలతో ఇబ్బందులు పడుతున్న కాలనీ వాసులతో మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫేస్ టు ఫేస్.
భారీ వర్షాల నేపథ్యంలో ఇటు వరంగల్, హన్మకొండ, కాజీపేటలో ముప్పై నుంచి ముప్పై ఐదు కాలనీల వరకు కూడా ఇటు భారీ వరద నీరు చేరడంతో నాలుగు నుంచి ఐదు అడుగుల లోతు ఆ నీళ్లు కూడా రహదారుల మీద నుంచే కాదు, ఇటు వారి కాలనీలో ఉన్న ఇళ్లలో కూడా వరద నీరు చేరడంతో మొత్తం నిత్యావసర సరుకులు అయితే తడిసిపోయాయి. ప్రస్తుతం మనం వరంగల్లోని ఎన్టీఆర్ నగర్ దగ్గర ఉన్నాం. మనం చూడొచ్చు, కాలనీ మొత్తం కూడా మోకాళ్ళ లోతు నీళ్ళలో తడిసిపోయింది, మొత్తం నిండిపోయింది. మోకాళ్ళ ఎత్తు వరద నీరు ప్రవహించడంతో మొత్తము అనేక ఇబ్బందులు పడుతున్నారు కాలనీ వాసులు. కాలనీ వాసులు ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా ఇటు గ్రామ మొత్తం కాలనీలో ఉన్న ప్రజల్ని మొత్తం కూడా ఖాళీ చేసి పునరావాస కేంద్రాలకు తరలించారు. కాలనీ కాలనీ మొత్తం కూడా వారి ఇళ్లకు తాళాలు వేసుకొని వెళ్ళిపోయిన పరిస్థితి. మొత్తం ప్రతి సంవత్సరం ఈ వరద నీరుతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లుగా అయితే కాలనీ వాసులు చెప్తున్నారు. మనం ఇక్కడ మనతో కాలనీకి సంబంధించిన ఉన్నారు, కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, అసలు మీ సమస్య ఏంటి, అసలు ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి?
ఈ డ్రైనేజీలు లేవండి, నీళ్లు రావడం కానీ పోవడం అనేది ఉండదు. ఆడ చర్చి అడ్డం కట్టారు, డ్రైనేజీలు అన్నీ కరెక్ట్ లేవు. అధికారులకు చెప్పడం జరిగింది. గత అధికారులకు మేము ఇరవై ఏళ్ళ కాడికి ఇదే గోసపడతాము. ఈ డ్రైనేజీ కరెక్ట్ ఉంటే మాకు ఈ నీళ్ళ వాటర్ ఉండదు. డ్రైనేజీ లేకపోవడం వల్ల ఇప్పుడు గత ఐదు సంవత్సరాల కాడికి చాలా ఇబ్బంది పడతాను. నీళ్లు ఇంతకు ముందు గత నాలుగు సంవత్సరాల కింద స్లో వచ్చేది, ఇప్పుడు ఫాస్ట్ మొత్తం ఉరికొస్తూనే ఉన్నాయి నీళ్ళకు. పిల్లలు పట్టుకొని బయటికి వెళ్ళడం, బండ్లు ఖరాబు, కార్లు ఖరాబు, నీ సంవత్సరంలో బియ్యం, పప్పులు, ఉప్పులు అన్ని ప్రతి ఒక్కటి ఖరాబు. మెయిన్గా మాకు చర్చి డ్రైనేజీ పక్కన చర్చి అడ్డం ఉన్నదంటే ఆ చర్చి కనుక తీసేయడం అంటే మాకు నీళ్ళు వాటర్ ఆగాయండి. వీళ్ళు చర్చి కట్టలే, చర్చి మూల కూడా లేక, డ్రైనేజీ కరెక్ట్ చేయక లోబడి ప్రాంతం అని వీళ్ళు అధికారులు అంటున్నారు. నీళ్లు అనేది మాకు డ్రైనేజీ లేకపోవడం వల్లనే నాకు నీళ్ళు అండి.
ఇప్పుడు ఈ ఈ కాలనీ మొత్తం కూడా నీట మునిగింది కదా, అధికారులు వచ్చారు కదా, ఎలాంటి సూచనలు చేశారు, ఎవరెవరు వచ్చారు ఇక్కడ?
ఇక అధికారులు అంటే అందరు వస్తారండి. అధికారులు రావడము, సురక్షిత బంధులు అంటే ఫంక్షన్లో మాట్లాడకపోవడం, పెట్టడము, ఇంత ఉడికినానం తీసుకొచ్చి అలా పెట్టడం, మళ్ళీ నీళ్ళు దగ్గర మళ్ళీ వచ్చుడు, కడుక్కుండు, మళ్ళీ కొనుక్కొచ్చుకుని సామాగ్రి, మళ్ళీ ముప్పై నలభై వేలు లక్షలు లాస్ అయిన రోజులు ఉన్నాయి. ఇక ఇప్పుడు గదే పరిస్థితి, గదే పోవడం, వచ్చుడు, గాడ బువ్వ పెట్టుడు, వాళ్ళ పట్టుకొస్తారు. కానీ శాశ్వత పరిష్కారం అయితే మాకు చేసింది లేదు.
గతంలో మీరు అధికారుల దృష్టికి కానీ నాయకుల దృష్టికి చూసుకెళ్ళారు, అసలు ఇక్కడ శాశ్వత పరిష్కారంగా ఎలాంటి చర్యలు తీసుకుంటే ఈ ముంపు నుంచి మీరు రక్షించుకోవచ్చు?
ఇత ఇంతకుముందు అక్కడ రెండు గేట్లు ఉన్నాయండి. ట్యాంక్ బండ్ కట్ట మీద రెండు గేట్లు ఉన్నాయి. దానికి రెండు గేట్లు పెడతామన్నారు అధికారులు. అది శాంక్షన్ అయింది, టెండర్ అయింది అన్నారు. ఆ శాంక్షన్ లేదు, టెండర్ లేదు, ఏం లేదు. ఆ రెండు గేట్లు పెట్టి ఇక్కడ సైడ్ వాళ్ళు ఇక్కడ తీసి ఆ చర్చి కాడ తీసేసింది. ఈ ప్రాంతంలో రామన్నపేట కూడా మునుగ మునగదు, సంతోషిమాత కాలనీ మునగదు, ఎన్టీఆర్ నగర్ మునగదు, బృందావన కాలనీ మునగదు, ఇటు టోటల్గా ఏ కాలనీ కూడా మునగదండి. మాకు వాటర్ సోర్స్ వచ్చేదే కానీ పోయేది లేదు. మొత్తం రావడమే కానీ పోవడం బయటికి పోయే సోర్స్ లేదు. మెల్ల నిమ్మలంగా ఒక పదిహేను రోజుల దాకా పోతాయి ఈ నీళ్ళు. ఆడ రెండు సెటార్లు ఉన్న ఇక్కడ చర్చి కాడ తీసి డ్రైనేజీలు చేసినాడంటే మాకు నీళ్ళు ఉన్నాయండి. డ్రైనేజీ ప్రాబ్లం బాగా ఉన్నది, డ్రైనేజీ ఏడలేదు.
ఇది మొత్తం వరంగల్ జిల్లాలోని ముఖ్యంగా వరంగల్ పట్టణం ట్రై సిటీ ఏదైతే వరంగల్, హన్మకొండ, కాజీపేట ఈ మూడు సిటీల ప్రాంతం మొత్తం కూడా అనేక నగరాలు మొత్తం కూడా నీట మునిగాయి. మనం ఇక్కడ కాలనీలు కాలనీలు మొత్తం కూడా వీరు పునరావాస కేంద్రాల్లో అయితే ఉంటున్న పరిస్థితి. ఆ వీరు అత్యంత ఇబ్బందులు పడుతున్నాము, అధికారులు శాశ్వత పరిష్కారం అయితే చూపెట్టాలంటున్నారు. మనతో ఈ కాలనీకి చెందిన మహిళలు ఉన్నారు. అమ్మ చెప్పండి, ఎలాంటి సమస్య మీకు ఇక్కడ ఉంది, అసలు ఏంటి?
ఇక్కడ ఉన్న సమస్య మెయిన్ వాటర్ పోవడం. మాకు చర్చి అడ్డం ఉన్నది. ఆ చర్చి ఒకటి తీసేసి మాకు వాటర్ పోయే సొల్యూషన్ ఏదైనా గవర్నమెంట్ చేస్తే మాకు అక్కడికే హ్యాపీ. నీళ్లు మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ చర్చి అడ్డం తీయాలండి. తీసి మాకు కాలువలు ఏర్పాటు చేస్తే మాకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసే అవకాశం కానీ ఉండదు గవర్నమెంట్కి. మేము కోరుకునేది ఆ హెల్ప్.
ఇప్పుడు ఇంత భారీ వరదల వల్ల అసలు ఇళ్లలోకి నీరు వచ్చాయి కదా, అసలు ఎలాంటి సమస్యలు వచ్చాయి మీకు? అసలు
ఎలాంటి సమస్యలు, చిన్న పిల్లగాళ్ళు ఉంటారు, చేతగానోళ్ళు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, ఆరోగ్యం మంచిగా లేని వాళ్ళు ఉంటారు. తినడానికి బాత్రూమ్లు అన్ని వాటర్ చేరి పోవడానికి ఎంత ప్రాబ్లం. లేడీస్ జెంట్స్ అంటే బయట గట్రా అడ్జస్ట్మెంట్ కాగలుగుతారు. ప్రతి ఒక్కటి ప్రాబ్లమే అండి. తినే కాంచి పడుకునే వరకు ప్రతి ఒక్కటి ప్రాబ్లమే.
ఇది మొత్తం కాలనీ వాసులు అయితే అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నాము. మొత్తము ఆ ఇల్లులన్నీ కూడా నీట మునిగిపోవటం, నడిచే విధంగా కూడా లేకపోవటం, రహదారులు మొత్తం కూడా మోకాళ్ళలోతు నీరు చేరటంతో మొత్తం పిల్లల్ని వృద్ధుల్ని పట్టుకొని పునరావాస కేంద్రాల్లో బిక్కుబిక్కుమంటూ ఉంటున్నాము. అధికారులు మాత్రం ప్రతి సంవత్సరం వరదల్లో వస్తున్నారు, అనేక హామీలు గుప్పిస్తున్నారు, తర్వాత శరామామూలే, తర్వాత పట్టించుకునే నాదుడే లేదు. ఇది ప్రతి సంవత్సరం ఈ విధంగానే ఉంటుంది. మాకు శాశ్వత పరిష్కారంగా ఇటు డ్రైనేజీలు, సరైన డ్రైనేజీలు నిర్మించాలి. ఇలాంటి ఎంత వరదలు వచ్చినా కానీ ఆ నీరు నిలవకుండా ఉండే విధంగా మాకు శాశ్వత చర్యలు చేపట్టాలని ఇటు కాలనీ వాసులు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ ఫిరోజ్తో చంద్రశేఖర్, Raj News, వరంగల్.